అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం మిధున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి ప్రళయం రాబోతుంది. శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది, ఎందుకు శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు, అలాగే మిధున రాశి వారికి రేపటి నుంచి జాగ్రత్తగా ఉండవలసిన కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏ ఏ అంశాల్లో మిధున రాశి వారి జాతకులు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని చూసేయండి. అయితే ఈ మిధున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగబోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ సమయంలో వారికి అంటే వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే రేపటి నుంచి ఏ ఏ అంశాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. మిధున రాశి వారు అంటే మిధున రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం అంటే మంచి మనస్తత్వం కలిగిన వారిని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారు కొన్ని కొన్ని సందర్భంలో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటారు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. వీరి ఆలోచనలు కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కూడా కొన్ని సాధించగలుగుతారు. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసును లగ్నం చేస్తారు. అయితే ఈ రాశివారు పురుష అహంకారంతో శక్తివంతుడుగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువని చెప్పుకోవాలి. కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది. మీ మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు మీరు దేన్నైనా సరే అంటే దేనికైనా సరే సిద్ధపడతారని చెప్పుకోవాలి. ఈ విధంగా మిధున రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే ఈ మిధున రాశి వారి జీవితంలో సమస్యలు కూడా ఎక్కువని చెప్పుకోవాలి. ఒడిదుడుకులు కూడా ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మిధున రాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితుల విషయంలో వీరు వెనకంజ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలనే మంచి లక్షణం ఉంటుంది. వీరి శక్తికి మించి కూడా కొన్ని కొన్ని సందర్భంలో సహాయం చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారు. వీరి ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తనం నుంచి డబ్బును ఆశించే తత్వాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భంలో మీపైన కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మిధున రాశికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీపైన పెత్తనం సాగించే అవకాశాలు కూడా ఉంటాయి. సాహస క్రీడల పట్ల మిధున రాశి వారికి భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు, అలాగే క్రీడలు, సాంకేతికం ఇటువంటి రంగంలో ఎక్కువగా రాణించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ అంశంలోకి వస్తే కనుక మిధున రాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఏ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులు కూడా చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతో కృంగిపోయారు. వారి మూలంగా మీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చెయ్యని తప్పుకు నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మీ గురించి బయటికి బాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ, మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం రాబోతుంది. అయితే ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నారు. శివుడు మూడో కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. కాబట్టి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపైనే ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపై ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారికి పరీక్షించదలుచుకున్నాడు. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితం అయితే అతి త్వరలోనే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ మిధున రాశి వారు ఒక్క అంశంలో మాత్రం అంటే మీరు రేపటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం చాలా ప్రమాదకరమైన సూచనగా భావించబడుతుంది. కాబట్టి ఈ మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయకూడదు, ఉదయం సమయంలో కూడా చేయకూడదు. ఈ ఒక్క అంటే రేపటి నుంచే కాదండి, ఎవరైనా ఎప్పుడైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమైన అంశం. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యలను, ప్రమాదాలను మీ జీవితంలోకి ఆహ్వానించినట్లే అవుతుంది. కాబట్టి ఈ మిధున రాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీకు కీడు చేసిన వ్యక్తులకి ఆ పరమశివుడు శిక్షించదలుచుకున్నాడు. మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో ఆ అవమానాలను కూడా మీరు ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. వారి జీవితంలో కఠినమైన ఫలితాలు చూస్తారు. అయితే వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బందులు పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందుల పాలవుతారు. మిమ్మల్ని అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాల పాలవుతారు. అలాగే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థికంగా నష్టపరచబడతారు. అలాగే మిమ్మల్ని మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకు గురవుతారు. అంటే మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలే ఖచ్చితంగా వారు ఎదుర్కొనే విధంగా ఆ పరమశివుడి ఆగ్రహం వారిపైనే ఉంటుంది. కానీ ఫిబ్రవరి 29వ తేదీ తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు, దగ్గర ప్రయాణాలు చేసేవారు కానీ డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. ఇది చాలా ప్రమాదకరమైన ఫలితాలు మీకు తీసుకుని వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క మిధున రాశి వారి అనుకూల ఫలితాలు పొందడానికి, వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే కుజగ్రహానికి పూజలు చేయండి. అలాగే మిధున రాశి వ్యక్తులు శని భగవాన్ను కూడా ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు చేసే దానాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మీ జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి మిధున రాశి వారి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ జీవితంలో సక్సెస్ అయితే మీరు అతి త్వరలో చూడబోతున్నారు. ఆ పరమశివుని అనుగ్రహం కూడా పొందబోతున్నారు. మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.